మేడారం జాతర అభివృద్ధి పనులు ఈ నెల 31 వరకు పూర్తి చేస్తామని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అంకిత్ ఐఏఎస్ మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాజాతరకు విచ్చేస్తున్న భక్తుల కోసం ప్రభుత్వం వివిధ అభివృద్ధి పనులను చేపట్టడానికి సుమారు 75 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని, అందులో అన్ని శాఖలకు పనులు చేపట్టే విధంగా నిధులు కేటాయించడం జరిగిందని, పనులు పురోగతిలో ఉన్నాయని, మరికొన్ని పనులు కూడా ఈ నెలాఖరు వరకు పూర్తి చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగిన చర్యలు చేపడతామని వారు తెలిపారు.
ఈ 2024 జాతర సంబంధించి ప్రభుత్వం నుండి మనకి 75 క్రోర్స్ అమౌంట్ శాంక్షన్ అయింది. దీంట్లో సివిల్ వర్క్స్ కానీ నాన్ సివిల్ వర్క్స్ కానీ ఇవన్నీ పనుల కోసం, వర్క్స్ కోసం శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా. సివిల్ వర్క్స్ సంబంధించి ముఖ్యమైన డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మన tribal welfare engineering, R&B, PR, mission Bhagiratha, NPDCL, మన ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్, ఇవన్నీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. నాన్ సివిల్ వర్క్ సంబంధించి డిపార్ట్మెంట్స్ ముఖ్యమైన departments medical and health department, RTC, police, excise and prohibition, fisheries department, women and child department, ఇవి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇవి అన్ని రోడ్స్ ఇప్పుడు ప్రగతిలో ఉన్నవి. దాదాపు 31st 80% already completed. అన్ని రోడ్స్ అన్ని శాఖ నుండి శాంక్షన్ అయిన రోడ్స్ కంప్లీట్, 50% కంప్లీటెడ్. మిగతా రోడ్స్ 31st దాకా కంప్లీట్ అవుతున్నది. ముఖ్యమైన అన్ని రిపేర్స్ సంబంధించి కాల్వాపల్లి, నార్లాపూర్, తాడవాయి, చింతల్ ఎక్స్ రోడ్ ఇవి అన్నీ కూడా కంప్లీట్ అయింది. కొంచెం ఉంటే 31st దాకా కంప్లీట్ అవుతుంది. దీంతో సహా ఎన్పీడీసీఎల్ వైపు నుండి మనకు 216 transformers, direct duty transformer, current transformer 20 points వేరే వేరే ఇంపార్టెంట్ సెంటర్స్లో, ఒక టమ్మా దగ్గర, ఒక తాడ్వాయి దగ్గర, ఒక చింతలగుట్ట దగ్గర, ఒక నార్లాపూర్ దగ్గర, వెంకలాపూర్ దగ్గర, ఇక్కడ పసరా దగ్గర, అక్కడ వచ్చిన భక్తుల నుండి ఒక ఆర్టీసీ బస్సులో కూడా మనం కొంతమందికి ప్లాస్టిక్ బ్యాగ్స్ కూడా, క్లాత్ బ్యాగ్స్ కూడా ఇస్తున్నాము. దీంతో సహా ఇక్కడ కూడా ఒక వెండింగ్ మషీన్స్ కూడా పెడుతున్నాము ఇక్కడ ఇంపార్టెంట్ గద్దెలు దగ్గర. అండ్ మనం ఇప్పుడు అవగాహన చేస్తున్నాము ఇక్కడ ఉన్న అన్ని షాప్ దుకాణంలో ఉన్న షాప్ కీపర్స్కి, మన గ్రామ పంచాయతీ సిబ్బంది నుండి, మన ఆశ్రమ స్కూల్ సిబ్బంది, స్కూల్స్ పిల్లల నుండి మనం ఇప్పుడు అవగాహన చేస్తున్నాం. ఖచ్చితంగా మనం ఈసారి ప్లాస్టిక్ ఫ్రీ జాతర విజయవంతం చేస్తాము. ఇప్పుడు కళ్యాణ్ మండపంలో ఒక పర్మనెంట్ హాస్పిటల్, పర్మనెంట్ అంటే జాతర కోసం ఒక హాస్పిటల్ కూడా, ఫుల్ ఫ్లెజ్ హాస్పిటల్ కూడా అడ్రస్ చేయడానికి పెడతాము. ఈసారి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వైపు నుండి 250 స్విమ్మర్స్కి కూడా ఇక్కడ డ్రోనింగ్ యాక్సిడెంట్ ఇది అడ్రస్ చేయడానికి కూడా ఈసారి మనం ఈ నంబర్స్ పెంచుతాము అండ్ పెడతాము. అట్లాగే డిడబ్ల్యూఏ గారి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వైపు నుండి ఈసారి జాతరలో మిస్సింగ్ చిల్డ్రన్ కోసం ఒక క్యాంప్ కూడా పెడతాము. పోయిన జాతరలో కూడా జరిగింది. ఈసారి కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసి ఎక్స్ట్రా క్యాంప్స్ కూడా, లౌడ్ స్పీకర్ అరేంజ్మెంట్స్, ఇవి అన్ని రిఫ్రెష్మెంట్స్ అక్కడ ఇవి అన్నీ మనం అక్కడ పెడతాము. అన్ని పనులు ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నది. కొంత మిగిలిన పనివి మనం జాతర పీరియడ్లో చేస్తాము. అండ్ ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు ఇది విజయవంతమైన చేయడానికి ఈ జాతర. Thank you.
వాలంటీర్లను ఏమన్నా?
కాదు, ఇంతకుముందు 2023లో లాస్ట్ ఇయర్ మినీ జాతర కూడా నేను చేశాను. సో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. మినీ జాతర కొంచెం స్మాల్ స్కేల్ కాబట్టి సేమ్ అన్ని డిపార్ట్మెంట్స్ 23 లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అందుకని డైలీ బేసిస్లో మనం ఇప్పుడు మానిటర్ చేస్తున్నాము అన్ని 23 లైన్ డిపార్ట్మెంట్స్తో, ముఖ్యమైన సివిల్ వర్క్స్ డిపార్ట్మెంట్స్తో ఆల్మోస్ట్ 80-90% వర్క్ కంప్లీటెడ్. కాబట్టి 1 ఫిబ్రవరి తర్వాత ప్రీ మేడారం పీరియడ్ ఉంటుంది. చాలా రష్ ఉంది, హాలిడేస్ ఉంది. సో ఇవన్నీ we are focused on providing each very good facilities to all the pilgrims. ఇక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడ మనం ఈ జాతర విజయవంతమైన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.
Thank you sir.
దాదాపు 2000 వాలంటీర్స్ కూడా పెట్టాము డిఫరెంట్ డిఫరెంట్ సంఘాల నుండి, ఆదివాసీ సంఘాలు కాబట్టి ఇది కోయా జాతర, సంప్రదాయ జాతరతో డిఫరెంట్ ఆదివాసీ తుడుం దెబ్బ కానీ ఇవన్నీ నుండి వాలంటీర్స్ కూడా మనం పెట్టాము ఇక్కడ భక్తులు వచ్చిన భక్తుల కోసం.
సార్, పారిశుద్ధ అసలు మేడారంలో ఎక్కువ పారిశుద్ధం మీదనే ఉంటుంది, దాని మీద ఎలా ఉంది?
ఫారెస్ట్ సంబంధించి అవి అన్ని ఇష్యూస్ మనం రిజాల్వ్ చేస్తాము. ఇంకా ఏమైనా ఇష్యూ రాలేదు స్పెసిఫిక్గా ఇక్కడ మేడారంలో. ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ ఎంపీడీసీఎల్ కొన్ని సమస్య వచ్చింది, మనం రిజాల్వ్ చేసాము. ఇవన్నీ మనం డిస్కషన్తో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనం ఇది రిజాల్వ్ చేస్తాము.
పారిశుద్ధ్యం మీద సార్.
దీంట్లో 190 ఆల్రెడీ కంప్లీటెడ్, మిగతా జాతర పీరియడ్లో మనం చేస్తాము. ఈసారి కొంచెం అవకాశం ఉంది ఎక్స్ట్రా మందికి జనాలకి రావడానికి. లాస్ట్ జాతర పోయిన జాతరలో దాదాపు 1.3 కరోడ్ భక్తులు పిలిగ్రిమ్స్ వచ్చారు. ఈసారి 1.6 ఉంది కాబట్టి ఇది అడ్రస్ చేయడం కోసం ఈ అన్ని ఫెసిలిటీస్ ముఖ్యమైన మిషన్ భగీరథ వైపు నుండి drinking water supply, battery of ట్యాప్స్తో సహా ఇది టెంపరీ టాయిలెట్స్ కూడా మనం ఈసారి ఎక్స్ట్రా ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతో సహా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు జంపన్న వాగు దగ్గర 5 కిలోమీటర్స్ వరకు బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్, స్నానం ఇది ఘాట్ దగ్గర స్నానం అయిన తర్వాత ఇక్కడ బ్యాటరీ ఆఫ్ ట్యాప్స్లో క్లోరినేటెడ్ వాటర్ ఇవన్నీ మనం ఇస్తున్నాము. దీంతో సహా ఇప్పుడు అన్ని టెంపుల్స్ ఇవి అన్ని పెయింటింగ్ వర్క్స్ ఇవి ఇప్పుడు నడుస్తున్నది, లైటింగ్ అరేంజ్మెంట్ నడుస్తున్నది. దీంతో పాటు మ్యూజియం ఆదివాసీ ట్రైబల్ సమ్మక్క సారలమ్మ మ్యూజియంలో కూడా ఈసారి మ్యూరల్ పెయింటింగ్ అండ్ మ్యూరల్ పెయింటింగ్తో సహా ఇవన్నీ కేయాస్ మనం ట్రైబల్ సంప్రదాయ ఇది ఆదివాసీ సంప్రదాయం కోసం కేయాస్ కూడా ఈసారి మనం పెడుతున్నాము. దీంతో పాటు మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు కాబట్టి ప్రతి బుధవారం, గురువారం, రవివారం ఇది.
జనాలు సంఖ్య పెరుగుతున్నది కాబట్టి ఈసారి టీటీడీ కళ్యాణ్ మండపంలో ఒక ఓపీడీ మనం నిర్వహిస్తున్నాము మంగళవారం, బుధవారం, సండేకి. తర్వాత 1 ఫిబ్రవరి ఆన్వర్డ్స్ మన దగ్గర 30 పెరిఫెరియల్ క్యాంప్స్ ఉన్నాయి 38 సెక్టర్స్లో, 4 ఏరియాస్లో. 4 ఏరియాస్ అంటే జంపన్న వాగు దగ్గర, చిలకల గుట్ట దగ్గర, గద్దెలు దగ్గర, ఇవన్నీ 4 ఏరియాస్లో 30 పెరిఫెరియల్ క్యాంప్స్ కూడా పెడతాము. అక్కడ క్యూ లైన్లో కూడా మెడికల్ టీం కూడా మనం అక్కడ.